మనిషి, నువ్వు నన్ను దేవుడిగా మాత్రమే చూస్తున్నావా? కాదు, నేను నీలోనే ఉన్న శక్తిని.
నీ బాధలు నిన్ను బలహీనుడిని చేయవు, అవి నిన్ను మలిచే ఆయుధాలు.
నేను కైలాసంలో మాత్రమే కాదు, నీ శ్వాసలో ఉన్నాను, నీ నిశ్చయంలో ఉన్నాను.
చంద్రుడు అంటే వెలుగు, సర్పం అంటే భయం. వెలుగును మోసుకోవడం నేర్చుకో, భయాన్ని అదుపులో పెట్టు.
నీ లోపల ఉన్న అగ్ని నీ భయాన్ని భస్మం చేసే శివశక్తి.
పడిపోవడం ఓటమి కాదు, పడిపోయిన చోట నుంచే మళ్లీ లేవడమే నిజమైన విజయం.
లేచి నిలబడు, నీ బలాన్ని గుర్తు తెచ్చుకో. నీవు ఓడిపోయేందుకు పుట్టలేదు.
నిశ్శబ్దం వచ్చినప్పుడు విను, అదే నీ లోపలి శక్తి మాట్లాడే సమయం.
ఏదైనా ముగిసినప్పుడు భయపడకు, అది శాపం కాదు, కొత్త ఆరంభానికి సంకేతం. నేను తాండవం చేసేది వినాశం కోసం కాదు, కొత్త జీవనానికి మార్గం చూపించడానికి. నువ్వు నేను వేరువేరు కాదు, నీ ధైర్యమే నా తాండవం, నీ నిశ్చయమే నా త్రిశూలం. నీ కలలపై నవ్వేవాళ్లుంటారు, కాని లోకాన్ని మార్చినవాళ్లు కూడా మొదటగా అసాధ్యం అనబడిన వాళ్లే.
నీ పని పట్ల నిబద్ధతే నీ పూజ, నీ శ్రమే నీ అభిషేకం.
లేచి నిలబడు, నీ లక్ష్యాన్ని చూడు. ఈ లోకం నీ ముందు తలవంచే రోజు తప్పకుండా వస్తుంది.
నువ్వు సామాన్యుడివి కాదు, నీలోనే మహాశివుడి అగ్ని ఉంది. హర హర మహాదేవా.